పరిశుద్ధుడా వందనాలు, వందనాలు, వందనాలు పరిశుద్ధుడా. స్తుతి, స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మదేవా మీకే వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా. మహాగణుడా వందనాలు, వందనాలు, స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా. ధీర బలర షందర ఖందర బరబరి పరిశుద్ధాత్మదేవ వందనాలు, స్తోత్రం, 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 స్తోత్రం పరిశుద్ధుడా. స్తుతి, స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. పరిశుద్ధాత్మదేవా మీకే స్తుతులు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా. వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం పరిశుద్ధుడా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధాత్మదేవ. యేసుక్రీస్తు ప్రభువా వందనాలు, వందనాలు యేసయ్యా. మహాగణుడా వందనాలు, స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. యేసు ప్రభువా వందనాలు, వందనాలు, వందనాలు పరిశుద్ధుడా. యేసయ్యా వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. స్తుతి, స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా. వందనాలు, వందనాలు, వందనాలు పరిశుద్ధుడా. వందనాలు, వందనాలు, వందనాలు పరిశుద్ధాత్మదేవా. యేసు ప్రభువా వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా. అయా మీకు వందనాలు, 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 వందనాలు యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం యేసయ్యా. వందనాలు, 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 వందనాలు. రఖతుర బలర షందర ఖమాందర ఖేరిబ్ల హజరిబ. పరిశుద్ధ ఆత్మదేవ వందనాలు యేసయ్యా, వందనాలు తండ్రి. యేసుక్రీస్తు ప్రభువా స్తోత్రాలు, వందనాలు తండ్రి ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో తండ్రి నాయన, అయా తండ్రి, లైవ్ ద్వారా తండ్రి ప్రార్థిస్తూ ఉండగా పరిశుద్ధ ఆత్మదేవ తండ్రి నాయన ప్రభువా, అయా తండ్రి, మీ యొక్క గొప్ప కార్యములు మీరు చేస్తూ రమ్మని అడుగుచున్నాను ప్రభా. అద్భుత కార్యములు మీరు జరిగించండి ప్రభా తండ్రి. అయా మీరు మాట్లాడండి ప్రభా తండ్రి, సహాయం చేస్తూ రండి ప్రభా. కృప చూపండి, కనికరపడుతూ రమ్మని అడుగుచున్నాను యేసయ్యా. సహాయం చేస్తూ రమ్మని తండ్రి. మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. పరిశుద్ధ ఆత్మదేవ వందనాలు యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా వందనాలు, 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 వందనాలు పరిశుద్ధాత్మదేవ.
ఎలోహిం రహదుర హంజ నిమాంట్రే కెరిఫ్లా హజరి కమాందరెబే దురహందలరి గమాందర పరబషెకెనియా రిబఠెలియా హంజ రికమండోలియా సెరి హబదుర బర బరబ. పరిశుద్ధాత్మదేవ స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి నాయన ప్రభా. అయా మీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం తండ్రి. కృపా సత్య సంపూర్ణుడా, ప్రేమ స్వరూపి నాయన మీకు వందనాలు ప్రభా. ఆదియు అంతమునై ఉన్నవాడా మీకు స్తోత్రాలు తండ్రి. ఆరాధ్యుడా, అభిషిక్తుడా మీకు వందనాలు ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడా, సమీపింపరాని తేజస్సులో అయా మీరు మాత్రమే వసించినవాడా, అమరత్వము కలిగిన దేవా మీకు స్తోత్రాలు యేసయ్యా ప్రభా. ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠమని సెలవిస్తున్నవాడా మీకు స్తోత్రాలు పరిశుద్ధుడా. అయా మీ పాదముల దగ్గరకు వచ్చి ఉండగా పరిశుద్ధ ఆత్మదేవ, ఈ రాత్రికాల సమయంలో తండ్రి అయా చేస్తున్న ప్రతి ప్రార్థనకు మీరు ముద్ర వేయమని అడుగుచున్నాను ప్రభా. ప్రతి ప్రార్థనకు మీరు జవాబు ఇవ్వమని అడుగుచున్నాను పరిశుద్ధ ఆత్మదేవ. కృప చూపిస్తూ రండి అయా, కృపా కనికరములు మీరు చూపించమని అడుగుచున్నాను పరిశుద్ధ ఆత్మదేవ. సహాయం చేస్తూ రండి ప్రభా. అద్భుతకరుడ, ఆలోచనకర్త మీకు వందనాలు. నమ్మదగిన దేవా మీకు స్తోత్రాలు తండ్రి. మహాగణుడా మీకు వందనాలు ప్రభా. స్తోత్రం తండ్రి నాయన. పరిశుద్ధ ఆత్మదేవ మీకు స్తుతులు స్తోత్రాలు. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. అయా దేవదూతల చేత ఆరాధింపబడుచున్న దేవా, నిత్యము స్తుతింపబడుచున్న యెహోవా స్తోత్రాలు తండ్రి. నీ నామమునకు మాత్రమే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక తండ్రి నాయన ప్రభా. అయా మీకు వందనాలు, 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 వందనాలు యేసయ్యా ప్రభా. నమ్మదగిన దేవా స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి నాయన. స్తుతి, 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 స్తోత్రం, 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 స్తోత్రం పరిశుద్ధాత్మ దేవా. అయా ప్రభా మీకే స్తుతులు, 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 స్తోత్రం, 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 స్తోత్రం పరిశుద్ధుడా. వందనాలు, వందనాలు, వందనాలు యేసయ్యా. వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. స్తోత్రం, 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 స్తోత్రం పరిశుద్ధుడా, మహాగణుడా వందనాలు, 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 స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా. ప్రభువా మీకు వందనాలు, వందనాలు యేసయ్యా. వందనములు, వందనములు, వందనములు యేసురాజా. వందనములు, వందనములు, వందనములు తండ్రి. ప్రభువా స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో తండ్రి నాయన ప్రభా అనేక మంది కొరకు ప్రార్థిస్తూ ఉండగా తండ్రి పరిశుద్ధాత్మదేవ తండ్రి అయా తండ్రి మీరే తండ్రి నాయన దహించు అగ్ని వలె తండ్రి నాయన ప్రభా ఇదిగో తండ్రి ఈ స్థలంలో మీరు ఆవరించమని అడుగుచున్నాను ప్రభా. ఈ ప్రాంగణంలో మీరు దిగమని అడుగుచున్నాను పరిశుద్ధ ఆత్మదేవ తండ్రి. ఇప్పుడే మీ రక్తముతో తండ్రి నాయన అయా నన్ను ప్రోక్షించమని అడుగుచున్నాను ప్రభా. మీ రక్త కోటలో తండ్రి నన్ను ముద్రించమని అడుగుచున్నాను ప్రభా తండ్రి.
ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఎవరైతే తండ్రి నాయన ప్రభా దుఃఖముతో వేదనతో ఉన్నారో ప్రభా, నీ బిడ్డలను దర్శించమని అడుగుచున్నాను ప్రభా. అయా తండ్రి, వారి ప్రతి కన్నీటిని తుడచమని అడుగుచున్నాను ప్రభా. తండ్రి నాయన ప్రభా, అయా కృప చూపుతూ రండి, కనికర పడుతూ రమ్మని అడుగుచున్నాను ప్రభా. సహాయం చేస్తూ రమ్మని అడుగుచున్నాను ప్రభా. ప్రతి ఒక్కరి కన్నీటిని మీరు తుడచమని అడుగుచున్నాను ప్రభా. అయా సహాయం చేస్తూ రండి ప్రభా. తండ్రి నాయన ప్రభా, అయా జగత్ పునాది వేయబడక మునుపే తండ్రి నాయన ప్రభా, అయా అనేక మందిని తండ్రి నాయన ప్రభా ఈ భూమి మీదకి మీరు తీసుకురావడానికి మీ ప్రణాళిక ఎంతో ఉంది ప్రభా తండ్రి. అయా ఈరోజు అనేక మంది బిడ్డలు, అనేక మంది ఆయా ప్రజలు తండ్రి నాయన నశించిపోతూ ఉన్నారు అయా తండ్రి. నశించిపోతున్న ప్రజల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా తండ్రి. అయా తండ్రి నాయన ప్రభా తండ్రి, అయా తండ్రి వ్యర్థమైన తండ్రి లోక ఆశలతో పాడైపోతున్న వారు అనేక మంది ఉన్నారు ప్రభా. అయా దర్శించండి ప్రభా, నీ బిడ్డల్ని దర్శించండి ప్రభా, నీ ప్రజలను దర్శించండి ప్రభా తండ్రి. యేసయ్యా మీకు వందనాలు, వందనాలు, స్తోత్రములు పరిశుద్ధాత్మదేవ. అయా మీకు వందనాలు, వందనాలు తండ్రి నాయన ప్రభా. అయా త్రాగుబోతులుగా తండ్రి నాయన ప్రభా, అయా తండ్రి నాయన వ్యభిచారులుగా ఉన్నారు ప్రభా, మోసము చేయవారిగా ఉన్నారు ప్రభా, అబద్ధములు ఆడువారుగా ఉన్నారు ప్రభా. అయా ప్రభా తండ్రి నాయన ప్రభా, అయా ద్వేషించే వారిగా, దూషించే వారిగా ఉన్నారు ప్రభా, అక్రమము చేయవారిగా ఉన్నారు ప్రభా. ఈ బిడ్డలను దర్శించండి ప్రభా. ఏ ఒక్కరు నశించిపోవటం నాకు ఇష్టం లేదని సెలవిస్తున్న దేవా మీకు స్తోత్రాలు తండ్రి. నశించిన దానిని వెదికి రక్షించుటకు ఈ లోకానికి వచ్చానని సెలవిస్తున్న దేవా మీకు స్తోత్రాలు తండ్రి. మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చానని సెలవిస్తున్న దేవా మీకు స్తోత్రాలు తండ్రి నాయన. ఇదిగో తండ్రి నాయన, మీరు అంటూ ఉన్నారు కదా ప్రభా, ఇదిగో నేను రోగుల కొరకు వచ్చాను, నేను ప్రభా తండ్రి ఆరోగ్యవంతుల కొరకు రాలేదు, కానీ రోగుల కొరకే నేను వచ్చానని సెలవిస్తూ ఉన్న దేవా మీకు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నశించిపోతున్న ప్రతి బిడ్డను మీరు దర్శించమని అడుగుచున్నాను ప్రభా. అయా కృప చూపండి, సహాయము చేస్తూ రండి ప్రభా. అయా ప్రభా సహాయము చేస్తూ రండి, సహాయము చేయండి తండ్రి. అయా మీకు అసాధ్యమనేది ఏది లేదు ప్రభా. అయా కొంతమందినైనా ఈ రాత్రికాల సమయంలో మీరు దర్శించండి ప్రభా, కొంతమందినైనా దర్శించండి ప్రభా. అయా నాశనానికి వెళ్తున్న నీ బిడ్డలు ఎవరైతే ప్రభా తండ్రి ఈ రాత్రికాల సమయంలో అయా సూసైడ్ స్పిరిట్స్ తో తండ్రి నాయన ప్రభా అయా మరణానికి వెళ్ళిపోవాలనుకుంటున్నారు, అలాంటి బిడ్డలను మీరు దర్శించండి ప్రభా. మరణ పడకల మీద నుంచి వారిని లేవనెత్తండి ప్రభా తండ్రి. ఎవరైతే తండ్రి నశించిపోటుకు నిత్య నరకానికి వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నారో, అయా మరణించడానికి అయా సూసైడ్ స్పిరిట్స్ తో బాధపడుతున్నారో ప్రభా, యేసు నామమున ఇప్పుడే వారికి విడుదల కలుగును గాక. పరిశుద్ధాత్మదేవ ఆ స్పిరిట్స్ నుంచి ఇప్పుడే విడుదల పొందుకొందురు గాక.
యేసయ్య సహాయము దయచేస్తూ రండి ప్రభా. అయా తండ్రి నాయన ప్రభా, వారి బాధలో నుంచి, వారి దుఃఖములో నుంచి, వారి వేదనలో నుంచి మీరు విడిపించమని అడుగుచున్నాను ప్రభా. ఇప్పుడే మీరు వారిని తాకండి ప్రభా. మీ హస్తము వారిని దర్శించునుగాక ప్రభా. మీ సేవకులను అయా మీరు పంపించండి ప్రభా. అయా ప్రభా తండ్రి, వారితో మాట్లాడుటకు తండ్రి నీ బిడ్డలను పంపించండి ప్రభా. ఏ స్థలంలో ఎవరైతే నాశనానికి పరిగెత్తుతూ ఉన్నారో ప్రభా, ఈ రాత్రికాల సమయంలో అయా దర్శించమని అడుగుచున్నాను ప్రభా. కృప చూపమని అడుగుచున్నాను పరిశుద్ధాత్మదేవ. అయా మీకు వందనాలు, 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 వందనాలు యేసయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం పరిశుద్ధాత్మదేవ. ఎల్షదై, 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 ఎడోనై, ఎడోనై, యావే రఫా, మీకు వందనాలు, వందనాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. అయా మీకు వందనాలు, వందనాలు, వందనాలు పరిశుద్ధాత్మదేవ. స్తుతులు, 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 స్తోత్రం తండ్రి నాయన ప్రభా. ఎవరైతే రోగములతో బాధపడుచున్నారో ప్రభా, స్వస్థత లేక బాధపడుచున్నారో ప్రభా, వారికి స్వస్థత కలుగును గాక. యేసు నామమున స్వస్థత కలుగును గాక. పరిశుద్ధాత్మదేవ, ఇదిగో మీరు అంటున్నారు కదా ప్రభా, నేను పొందిన దెబ్బల ద్వారా, నేను పొందిన గాయముల ద్వారా మీకు స్వస్థత కలుగుచున్నదన్నావు కదా ప్రభా. అయా నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని అంటున్నావు కదా తండ్రి ప్రభా. స్వస్థత లేని నీ బిడ్డలకు స్వస్థత దయచేస్తూ రమ్మని అడుగుచున్నాను ప్రభా. ఎవరైతే తండ్రి నాయన మరణ పడకల మీద ఉన్నారో ప్రభా, ఆ బిడ్డలకి విడుదల కలుగును గాక ప్రభా. సహాయం చేస్తూ రండి. అయ్యా ఎవరైతే క్యాన్సర్ పేషెంట్స్ ఉన్నారో ప్రభా, యేసు నామమున ఇప్పుడే వారికి విడుదల కలుగును గాక. పరిశుద్ధాత్మదేవ, యేసు నామమున ఇప్పుడే వారికి విడుదల కలుగును గాక. యేసు నామమున వారికి స్వస్థత కలుగును గాక. ప్రతి విధమైన క్యాన్సర్ కణాలు యేసు నామమున కాలిపోవును గాక. పరిశుద్ధాత్మదేవ, క్యాన్సర్ పేషెంట్స్ అయా తండ్రి యేసు నామమున రికవరీ అవుదురు గాక. యేసు నామమున వారికి స్వస్థత కలుగును గాక. పరిశుద్ధాత్మదేవ స్తోత్రం తండ్రి. అయా ప్రభా తండ్రి, ప్రతి క్యాన్సర్ పేషెంట్ ఎవరైతే ప్రభా అయా ఈ లైవ్ ద్వారా తండ్రి నాయన తర్వాత వింటారో వారికి యేసు నామమున క్యాన్సర్ నుంచి విడుదల కలుగును గాక. పరిశుద్ధాత్మదేవ కార్యం జరిగిస్తూ రండి. అద్భుత కార్యము జరిగిస్తూ రండి అయ్యా. అసాధారణ కార్యము జరిగిస్తూ రండి ప్రభా. నూతనమైన కార్యము అయా వారి జీవితంలో మీరు దయచేస్తూ రండి, జరిగించమని అడుగుచున్నాను పరిశుద్ధాత్మదేవ. కృప చూపమని అడుగుచున్నాను పరిశుద్ధుడా స్తోత్రం. అయా తండ్రి, ఎవరైతే ఫైనాన్షియల్ ప్రాబ్లంతో బాధపడుతున్నారో ప్రభా, అయా ప్రతి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయమని అడుగుచున్నాను తండ్రి.
ఆకాశపు వాకిండ్లను తండ్రి మీరు విప్పమని అడుగుచున్నాను తండ్రి. రహస్య స్థలములో దాచబడిన ధనమును ఇవ్వండి ప్రభా. అయా పరలోకపు గౌనులను తండ్రి మీరు తెరవమని అడుగుచున్నాను ప్రభా. అయా పరలోకపు వాకిండ్లను మీరు విప్పమని అడుగుచున్నాను పరిశుద్ధాత్మదేవ. అయా ఎవరైతే ప్రభా అయా తండ్రి నాయన తండ్రి నాయన ఫైనాన్షియల్గా బాధపడుతున్నారో ప్రభా, మరి ఫైనాన్షియల్ సపోర్ట్ని దయచేయమని అడుగుచున్నాను ప్రభా. మీ గుప్పిలు విప్పి ప్రతి జీవి కోరికను సిద్ధింపచేస్తూ రమ్మని అడుగుచున్నాను పరిశుద్ధాత్మదేవ. సహాయం దయచేస్తూ రండి యేసుక్రీస్తు ప్రభా. మీకు వందనాలు, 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 వందనాలు ప్రభా తండ్రి. స్పాన్సర్స్ని లేపండి ప్రభా తండ్రి. అయా స్పాన్సర్స్ని లేపండి ప్రభా, స్పాన్సర్స్ లేపండి ప్రభా తండ్రి. స్పాన్సర్ చేసేవారిని అయా తండ్రి లేపమని అడుగుచున్నాను పరిశుద్ధాత్మదేవ తండ్రి. అయా ఎక్కడి నుంచి సహాయం వస్తుందో కానీ ప్రభా, నీ వైపు చూసిన బిడ్డలకి సహాయం వస్తుంది ప్రభా. యేసునామమున వారికి సహాయం కలుగునుగాక పరిశుద్ధాత్మదేవ. ఇప్పుడే తండ్రి మీ దేవదూతలను రిలీజ్ చేస్తున్నాను పరిశుద్ధాత్మదేవ. అయా I release your angels in the name of mighty Lord Jesus. యేసు నామమున ఇప్పుడే వారికి సహాయము కలుగును గాక, వారికి సహాయము దొరుకును గాక యేసు నామమున పరిశుద్ధాత్మదేవ. కార్యము జరిగిస్తూ రండి ప్రభా. అదేవిధంగా పరిశుద్ధాత్మదేవ తండ్రి నాయన ప్రభా, ఇంకా ప్రభా అయా అప్పుల ద్వారా బాధపడుతున్న వారికి అయా త్వరగా తండ్రి అప్పులు తండ్రి క్లియర్ అయిపోవును గాక యేసు నామమున క్లియర్ అయిపోవును గాక. పరిశుద్ధాత్మదేవ కార్యము జరిగిస్తూ రండి ప్రభా. వందనాలు, వందనాలు, వందనాలు పరిశుద్ధుడా. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. అయా అప్పుల ద్వారా బాధపడుచున్న ప్రతి ఒక్కరికి యేసు నామమున విడుదల కలుగును గాక. యేసు నామమున వారి అప్పులన్నీ కొట్టివేయబడును గాక. యేసు నామమున, యేసు నామమున, యేసు నామమున కార్యం జరిగిస్తూ రండి పరిశుద్ధాత్మదేవ. స్తోత్రం తండ్రి నాయన ప్రభా. అయా తండ్రి నాయన, ఎవరికైతే తండ్రి ఆ గొంతుల్లో ప్రాబ్లం ఉందో తండ్రి, గడ్డలనే ప్రాబ్లం తండ్రి యేసునామమున క్లియర్ అయిపోవును గాక. అయా తండ్రి నాయన ప్రభా, యొక్క థైరాయిడ్ ప్రాబ్లం యేసునామమున క్లియర్ అయిపోవును గాక ప్రభా. ఎక్కడైతే గడ్డల ద్వారా బాధపడుచు ఉన్నారో ఇప్పుడే రైట్ now ఇప్పుడే యేసునామమున స్వస్థత కలుగును గాక పరిశుద్ధాత్మదేవ. కార్యం జరిగిస్తూ రండి. అయా కృప చూపమని అడుగుచున్నాను పరిశుద్ధాత్మదేవ. యేసయ్యా మీకు వందనాలు, వందనాలు, వందనాలు పరిశుద్ధాత్మదేవ. మీకే స్తుతులు, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి నాయన ప్రభా. అయా తండ్రి నాయన ప్రభా, కుటుంబాలలో నెమ్మది లేక, శాంతి సమాధానం లేక బాధపడుచున్న వారికి తండ్రి సమాధానం దయచేస్తూ రండి ప్రభా. నీ కృపా కనికరములు తండ్రి నాయన ప్రతి ఒక్కరి మీద కుమ్మరించమని అడుగుచున్నాను ప్రభా తండ్రి. అయా సహాయం దయచేస్తూ రండి ప్రభా తండ్రి. ఈ జనవరి మంత్లో తండ్రి ప్రతి ఒక్కరికి అయా ఒక నూతనమైన కార్యము జరుగునుగాక పరిశుద్ధాత్మదేవ.
అయా ఇశ్రాయేలు ప్రజల్ని తండ్రి నాయన ఐగుప్తు దేశంలో నుంచి వెలుపలికి రప్పించిన తర్వాత తండ్రి మీరు పస్కాను ఆచరించమని మీరు సెలవిస్తూ వచ్చారు తండ్రి నాయన. ఈ అబీబాను మొదటి నెలలో 14వ రోజు నుంచి అయా ప్రభు 14వ తారీఖునని మీరు సెలవిస్తూ వచ్చారు పరిశుద్ధ ఆత్మదేవ. అయా తండ్రి, అలాగే తండ్రి నాయన ఈ జనవరి మంత్లో తండ్రి ఎవరైతే నీ బిడ్డలు తండ్రి సహాయము కొరకు ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో నూతనమైన ద్వారాలు తెరవబడును గాక, నూతనమైన కార్యాలు జరుగును గాక. యేసు నామమున వారి జీవితంలో అద్భుత కార్యాలు జరుగును గాక. యేసు నామమున అద్భుత కార్యాలు జరుగును గాక. పరిశుద్ధాత్మదేవ కార్యము జరిగిస్తూ జరిగించండి పరిశుద్ధుడా, అద్భుత కార్యములు జరిగించండి అయ్యా, అసాధారణ కార్యములు జరిగించమని అడుగుచున్నాను పరిశుద్ధాత్మదేవ. కృప చూపండి ప్రభా. ఎవరైతే తండ్రి నాయన ఆ చీకటితో బాధపడుతున్నారో ప్రభు, భయముతో బాధపడుతున్నారో వారికి విడుదల కలుగును గాక. పరిశుద్ధ ఆత్మదేవ కృప చూపండి, కనికరపడుతూ రండి అయా. ప్రతి విధమైన భయం ఏసునామమున ఇప్పుడే తొలగిపోవును గాక. ప్రతి విధమైన చీకటి ఏసునామమున ఇప్పుడే తొలగిపోవును గాక. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ అయా కార్యము జరిగిస్తూ రండి ప్రభా. లిహదుర హందల బరకతుర బలర షెకెనియా లిబసేరి క్లఫ్రేటినియా జెరి మైండోలియా రిబల రకతుర బల రబ షెకెనియా జెరి మైండోలియా లెబెరే సెండల క్రెడెనియా ఎలిబ్రటేనియా జెకెనిమ్ లహదోనా సే రిబల రబల రషందర బరబరిబ. పరిశుద్ధాత్మదేవ, పరిశుద్ధాత్మదేవ మీకే స్తుతులు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం పరిశుద్ధుడా, వందనాలు, వందనాలు యేసయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. అయా ప్రభా, ఈ రాత్రికాల సమయంలో అనేక మందిని మీరు దర్శించమని అడుగుచున్నాను తండ్రి నాయన ప్రభా. ఎవరైతే ప్రభా తండ్రి నీ స్వరము వినాలని ఆశపడుతున్నారో ప్రభా, బిడ్డల యొక్క ఆశను కోరికను తీర్చమని అడుగుచున్నాను ప్రభా. నీకు లోబడి బిడ్డలుగా యథార్థవంతులుగా వారిని చేసి తండ్రి నాయన నీ కొరకు నిలబెట్టమని అడుగుచున్నాను పరిశుద్ధాత్మదేవ. కార్యం జరిగిస్తూ రండి. యెహోవా రఫా, యెహోవా ఈరే, యెహోవా నిస్సి, మీకు వందనాలు దేవా, మీకు స్తోత్రం, స్తోత్రం తండ్రి. నిన్ను రక్షించువాడను నేనే అంటున్నావు తండ్రి. పరిశుద్ధాత్మదేవ వందనాలు, స్తోత్రం తండ్రి. కలవరపడి నీ కొండల వైపు నా కన్నులెత్తగా నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందని దావీదు అడుగుతున్నప్పుడు అది అయా నీ యొద్ద నుంచి అది నాకు వస్తుందని దావీదు మాట్లాడుతున్నాడు ప్రభా. రాత్రికాల సమయంలో తండ్రి నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుందని అనుకుంటున్న వారి జీవితంలో అయా నీ దగ్గర నుంచి వారికి సహాయం వస్తుంది ప్రభా. ఆమేన్. నీ దగ్గర నుంచి వారికి సహాయం వస్తుంది పరిశుద్ధాత్మదేవ. యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు పరిశుద్ధాత్మదేవ. యేసుక్రీస్తు ప్రభా మీకు వందనాలు ప్రభా.
ఎవరైతే తండ్రి నాయన ఒక మాంత్రిక శక్తుల ద్వారా, చీకటి శక్తుల ద్వారా, అంధకార శక్తుల ద్వారా, చేతబడి చిల్లంగి శక్తుల ద్వారా, వశీకరణ శక్తుల ద్వారా తండ్రి, ఏ లోక సంబంధమైన తండ్రి ప్రతి క్రియల ద్వారా బాధపడుచు ఉన్నారు ప్రభా, వాటి అన్నిటి నుంచి రాత్రికాల సమయంలో విడుదల పొందుకుందురుగాక యేసు నామంన. ఆమేన్. యేసు నామంన ఇప్పుడే అయా మీ అగ్ని వారిని తాకునుగాక. రైట్ now ఇప్పుడే మీ అగ్ని వారి మీద కుమ్మరించబడునుగాక పరిశుద్ధాత్మదేవ. ఇప్పుడే వారి మీద మీ హస్తము దిగునుగాక ప్రభా, మీ ప్రభావము దిగునుగాకయా, మీ ప్రసన్నత దిగునుగాక ప్రభా. ఇప్పుడే వారి మీద మీ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను పరిశుద్ధాత్మదేవ యేసు నామంన, యేసు నామంన తండ్రి, అయా యేసు నామంన తండ్రి నాయన వారికి విడుదల కలుగునుగాక యేసయ్య ప్రభా. ఈ రాత్రికాల సమయంలో ఒక గొప్ప కార్యము మీరు జరిగించమని అడుగుచున్నాను ప్రభా. యవనస్తులు తండ్రి అనేక మంది ప్రభా యవన కాలంలో ఉంటుండగా వారిని దర్శించండి ప్రభా. పాడైపోతున్న బిడ్డలందరినీ దర్శించండి ప్రభా, వారిని విడిపించండి ప్రభా తండ్రి. లోక సంబంధమైన పాపము నుంచి, శాపము నుంచి, అపరాధముల నుంచి తండ్రి, అవి లోక సంబంధమైన రంగుల వలయం నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాను ప్రభా. కృప చూపండి, కనికర పడుతూ రమ్మని, అయా సహాయం చేస్తూ రమ్మని తండ్రి. అయా ఇంతవరకు చేసిన ప్రతి ప్రార్థనలో మీరు తోడుండి ప్రభా నడిపించినందుకే మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా తండ్రి. అయా తండ్రి నాయన ప్రభా, చేసిన ప్రతి ప్రార్థనకు ముద్ర వేసి తండ్రి నాయన ప్రభా, అయా తండ్రి నాయన ప్రభా, ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి, దీవించండి. వారి అవసరతలు అక్కరతలు యేసునామములో తీర్చబడును గాక. పరిశుద్ధాత్మదేవ కార్యం జరిగిస్తూ రమ్మని, జరిగిస్తారని నమ్ముచు ప్రభా. అయా తండ్రి నన్ను నేను మీ చేతులకు అప్పచెపుతూ ఉన్నాను ప్రభా. నీ దాసురాలైన నన్ను తండ్రి బలపరిచి స్థిరపరిచి నీ కొరకు బలంగా నిలబెట్టి వాడుకోమని, అయా నన్ను నేను తగ్గించుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ మీ నామమునకే స్తుతి మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగును గాక. ఈ లైవ్లో తర్వాత ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని వారికి చేసిన ప్రతి ప్రార్థన నుంచి వారికి విడుదల కలుగును గాక. ఆమేన్. SiluvaDarshanamMinistrie అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీకోసం నేను ఎప్పుడు ప్రార్థిస్తాను. మీ సమస్యలు ఏదైనా ఉంటే మెసేజ్ ద్వారా నాకు తెలియజేస్తూ రండి. Praise the Lord. వస్తుంది.